హ్మ్.
బ్రో, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి అగేనెస్ట్ గా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం కేసు నమోదు చేస్తుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గా మనం చూసుకుంటే అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేయించాడు, కుట్రపూరితంగా చేయించాడు, ఆయన పేరు సరిగ్గా పలకలేదు కాబట్టి ఇట్లా రకరకాలుగా కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో వీటి మీద కూడా మేము చర్య తీసుకుంటామని ఇప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు. ఇది కరెక్ట్ అనుకుంటున్నావా, రాంగ్ అనుకుంటున్నావా?
ఇప్పుడు కరెక్టా? రాంగా కొంచెం పక్కన పెట్టేద్దాము. యాక్చువల్‌గా ఏమైందంటే, సో, ఇన్సిడెంట్ జరిగింది. జరిగిన తర్వాత పోలీసులయితే సీరియస్‌గా తీసుకున్నారు.
అవును.
రేవంత్ రెడ్డి గారు కూడా ఏంటంటే, అక్కడ సెలబ్రిటీయా లేదా చిన్నవాళ్ళా అని చూడకుండా అందరికీ న్యాయం, అందరికీ శిక్ష పడాలి, అందరికీ న్యాయం జరగాలి. సో, అలానే చూశారనమాట. సో, అలా చూసి ఎవరున్నా సరే, సెలబ్రిటీ ఉన్నా సరే, సో, అరెస్ట్ చేయాలి, వాళ్ళ పైన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని చెప్పి ఇంకా అల్లు అర్జున్ గారి పైన కేసు పెట్టడం జరిగింది.
అవును, అది కూడా పాయింటే. కానీ ఇప్పుడు అందరూ ఏం మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు ప్రత్యక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కేటీఆర్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా ఓకే అల్లు అర్జున్ విషయంలో ఇంత మంచి డెసిషన్ తీసుకున్నాం, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు, కానీ ఇలాంటి కేసులు రోజుకి ఎన్ని జరుగుతున్నాయి, ఎందుకు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం లేదు అని.
హ్మ్. ఆ! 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 ఇప్పుడు 100 చోట్ల 100 కేసులు జరుగుతా ఉంటే ఒకేసారి ఏది జరగదనమాట. న్యాయం జరగాలంటే టైం పడుతుంది. సో అది స్లో ప్రాసెస్లో వెళ్తుంది. బట్ ఎక్కడన్నా ఒక ఇన్సిడెంట్ గట్టిగా జరిగినప్పుడు దానిపైన సీరియస్ తీసుకుంటేనే నెక్స్ట్ జరగబోయే ఇన్సిడెంట్స్ ఉంటాయి సో వాటికి కొంచెం భయపడతారు. ఓకే, సో ఇక్కడ ఈ ప్రభుత్వం ఇంత గట్టిగా ఉంది, నెక్స్ట్ మనం ఇలాంటి సెలబ్రేషన్ చేయకూడదు, సో ఇంతమంది క్రౌడ్ ఒక ప్లేస్లో గ్యాదర్ అవ్వకూడదు. ఇప్పుడు సరే మన బిగ్ బాసే చూడండి, సో బిగ్ బాస్ అసలు క్రౌడే రానిలేదు అక్కడికి,
రానిలేదు కదా అసలు, దరిదాపులకు కూడా ఒక్క మీడియా పర్సన్ కూడా రానియలేదు.
మీడియా కూడా రాలేదు. సో అంటే వాళ్ళు అంత స్ట్రిక్ట్.
మొత్తానికి
ఇప్పుడు లాస్ట్ ఇయర్ బిగ్ బాస్ జరిగింది, అప్పుడు ఏం జరిగింది?
ఫుల్ గొడగొడగా ఆస్తి నష్టం జరిగి ప్రభుత్వ ఆస్తులు బస్సులను పగలగొట్టారు.
ఫుల్ కూడా జరిగింది. బస్సులు అదన్నమాట. ఎక్కడన్నా ఒకసారి సీరియస్గా జరిగితే దాని తర్వాత మళ్ళీ అలాంటిది రిపీట్ కాకుండా చూసుకుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నారు. నెక్స్ట్ టైం ఇప్పుడు ఒకసారి తప్పు జరిగింది, నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకూడదు. సో ఇప్పుడు ఆయన సీరియస్గా తీసుకుంటున్నారు అనమాట. ఆ విషయం గురించే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, సో మీరు కేవలం పేరు మర్చిపోయేదలకే అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేశారా అని చెప్పి వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక ప్రతిపక్ష పార్టీ ఉందనుకో బ్రో, ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీని అయితే వాళ్ళు ఏదో ఒకటి అంటానే ఉంటారు, ఏదో ఒకటి అంటారు.
అవును. అవును, అది ఏ రాజకీయాలైనా ఏ రాష్ట్రంలో అయినా కామన్ అది.
ఇది కామన్. ఇప్పుడు రాజకీయ పార్టీల గురించి పక్కన పెట్టేసింది, ఎందుకంటే పాలిటిక్స్ వేరు, అభిమానం వేరు, ఫ్యానిజం వేరు, మూవీస్ వేరు అనమాట.
అవును.
కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే, మీరు చేసింది కరెక్ట్ కాదు, సో మీరు అలా అరెస్ట్ చేయకూడదు అని చెప్పి ఫ్యాన్స్ పోస్టులు పెట్టడం కానీ, బ్యాడ్గా పోస్టులు పెట్టడం కానీ.
అంటే అది ఖచ్చితంగా అది కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాన్స్ అన్నప్పుడు ఆయన గురించి నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది, అన్నిటి గురించి వాళ్ళు పోస్టులు పెడతారు.
అవును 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 అవును
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అభిమానం కాబట్టి వాళ్ళు ఏదో రకంగా పెడతారు.
అవును
అదేవిధంగా ఇప్పుడు నువ్వు సీఎం హోదాలో ఉన్నావు కాబట్టి రాష్ట్రానికి ఒక సీఎం నువ్వు, రాష్ట్రంలో అందరు నీకు పాజిటివ్ ఉండాలంటే అందరూ ఉండడు, నెగిటివ్ ఉండాలంటే అందరూ ఉండరు, అట్లా ఉండరు ఇట్లా ఉండరు, అన్ని నువ్వు రిసీవ్ చేసుకుంటేనే ఒక ప్రజానాయకుడు అని పేరు వస్తుంది.
అవును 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 అవును
సో ఇట్లా ఏదో పోస్టులు పెడుతున్నారని వాళ్ళ మీద నువ్వు నెగిటివిటీ చేస్తున్నారని కేసులు పెట్టావనుకో, ఇప్పుడు అదే నీకు మైనస్ పాయింట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కదా.
ఇప్పుడు ఒకవేళ మీరు అలానే అంటున్నారు, సరే అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేస్తే ఫ్యాన్స్ అయితే పోస్టులు పెడుతున్నారు, వాళ్ళ ట్రోల్ చేస్తారు అనుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. అయితే ఇప్పుడు ఆ కుటుంబం గురించి కూడా ఆలోచించాలి కదా.
అవును.
సో ఆ కుటుంబం గురించి కూడా పట్టించుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ కుటుంబం గురించి ఆలోచించే రేవంత్ రెడ్డి గారు సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు.
హ్మ్.
సో ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకూడదని చెప్పి చేశారు. సో మీరు అది కూడా ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు ఫ్యాన్స్ అంతా ఒక చోట చేరి వాళ్ళకి ఏదైనా చేయడం కానీ, వాళ్ళ కోసం నిలబడడం కానీ, సో ఏదో ఒకటి చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది, బెటర్మెంట్.
అవును. అవును. హ్మ్. అంటే ముఖ్యంగా ఇప్పుడున్న హీరోలు అందరిలో కూడా అల్లు అర్జున్‌కి కొంచెం ఫ్యాన్ బేస్ ఎక్కువ అనుకోవచ్చు.
ఎక్కువ అయిపోయింది ఎందుకంటే అవును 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 అవును
ముఖ్యంగా ఫ్యాన్స్ కూడా కాదు, ఆర్మీ అని పేరు చెప్పుకుంటారు. సో ముఖ్యంగా ఎవరైతే ఆర్మీ అని పేరు చెప్పుకుంటున్నారో వాళ్ళకి చెప్తున్నాం ఏంటంటే, మీరు అల్లు అర్జున్‌కి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని ఆ మధ్యలో చూసుకుంటే ఒక యూట్యూబ్ ఛానల్ మీదకి దండయాత్రగా వెళ్ళారు. సో అట్లాంటిది మీ హీరో వెళ్ళడం వల్ల అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, అక్కడ కారణం వల్ల ఒక ఆర్మీ చనిపోయింది.
అవును.
సో ఆ కుటుంబానికి ఎందుకు మీరు చొరవ తీసుకోవడం లేదు? కనీసం వాళ్ళ అబ్బాయి యొక్క విషమ పరిస్థితిలో ఉన్నాడు, ఆయన గురించి మీరు ఒక్కొక్క మీ ఆర్మీ అందరూ కూడా కలిసి ఒక్కొక్క రూపాయి వేసుకున్నా కూడా అక్కడ వాళ్ళకి ఎంతో కొంత సహాయం పడుతుంది కదా అని కొంతమంది కూడా ప్రశ్నిస్తున్నారు.
సహాయం జరుగుతుంది. అవును అవును. ఇప్పుడు ఏదైనా ఒక విషయం గురించి ఒక కేసు జరుగుతున్నప్పుడు మీరు దాని గురించి పూర్తిగా తెలియకుండా బ్యాడ్గా పోస్టులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. అవును.
సో అది కూడా అధికారం ఉన్న పార్టీ గురించి బ్యాడ్గా పోస్టులు పెట్టడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన చేసిన తప్పు కాదు, ఆయన బాధ్యత ఆయన చేశారనమాట. సో ఖచ్చితంగా ఆయనకు అనిపించింది ఇది తప్పు, ఇలా రాకూడదు సెలబ్రిటీస్, సో ఇంతమంది క్రౌడ్ ఫామ్ అయితే సో అక్కడ ఏదో ఒకటి యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి ఆయన గట్టిగా నమ్మి సో ఇలాంటి మళ్ళీ నెక్స్ట్ టైం జరగకుండా ఆయన సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి కొన్ని విషయాలు.
అంటే ఆయన కూడా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఓకే. అది కొంతమంది దాన్ని పాజిటివ్‌గా తీసుకోవచ్చు, నెగెటివ్‌గా తీసుకోవచ్చు.
ఒక సినిమా రిలీజ్ కోసం అని చెప్పి అంతమంది గ్యాదర్ అయ్యి ఒక హీరో వస్తున్నారని చెప్పి అంతమంది గ్యాదర్ అవ్వడం కూడా ఒక విషయం మీరు కరెక్ట్ అని ఫీల్ అవుతున్నారా?
హ్మ్. హ్మ్. అంటే కరెక్ట్ అని కాదు. ఇప్పుడు ఖచ్చితంగా అది ఒక చిన్న హీరో కావచ్చు, పెద్ద హీరో కావచ్చు, ఆయన వస్తున్నాడని తెలిస్తే ఖచ్చితంగా ఆయన చూడడానికి ఫ్యాన్స్ కావచ్చు, నాన్ ఫ్యాన్స్ అందరూ ఒక సెలబ్రిటీని చూడడానికి వస్తారు.
అవును, వెళ్ళాలి వెళ్ళాలి. ఒక లిమిటెడ్గా ఉండాలండి ఏదైనా సరే, ఈ లిమిట్ దాటకూడదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే అభిమానమైనా సరే ఇష్టమైనా సరే ఒక లిమిటెడ్గా ఉంటేనే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
లిమిట్ దాటితే ఇలాంటి సంఘటనలే జరుగుతాయి మరి. సో మనం ఇప్పుడు అల్లు అర్జున్ గారు చూడాలని అందరికీ ఉంటుంది, సో చూడాలి. కానీ మరీ తోసుకొని వెళ్ళి ఇప్పుడు అదే పనిగా ఆ రోజు పోలీసులు చెప్పారంటే ఏమని చెప్పారు, ఇక్కడ మేము పర్మిషన్ ఇవ్వలేము, మేము ఆ సెక్యూరిటీ ఇవ్వలేము, వాళ్ళు వస్తే జనాలు ఎక్కువ వస్తారని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వచ్చారు కదా.
ఇప్పటికి చెప్తున్నారు పోలీసులు, మేము క్లియర్‌గా మెన్షన్ చేశాము, మీరు అక్కడికి వస్తున్నారు కాబట్టి పర్మిషన్ ఇచ్చాం, కానీ రోడ్ షోలకు మాత్రం మేము పర్మిషన్ ఇవ్వలేదని ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును
సో ఖచ్చితంగా ఇది మాత్రం అల్లు అర్జున్ టీం తప్పు అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడినా, ఉన్న గవర్నమెంట్ మాట్లాడినా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాట్లాడినా, అల్లు అర్జునే మాట్లాడినా, మనం మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా పోయిన ప్రాణం మాత్రం తిరిగి రాదు.
అవును రాదు.
సో ఉన్న పర్సన్ ఎవరైతే క్లిష్ట పరిస్థితిలో శ్రీతేజ ఉన్నారో, సో ఆయనకైనా ఇప్పుడు ఆల్రెడీ పుష్ప టీం అంతా ఎప్పటికప్పుడు చూసుకుంటున్నారు. మరి తొందరలో ఇప్పటికైతే ఇంకా విషమంగానే ఉన్నాడు, మరి ఆయన పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ప్రభుత్వం ఇదంతా కూడా వదిలిపెట్టి ఎవరైతే పోస్టులు పెడుతున్నారో ఈ విధంగా నెగిటివ్గా చేస్తున్నారు వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది కూడా
వాళ్ళ పైన అయితే గవర్నమెంట్ అయితే సీరియస్ యాక్షన్ తీసుకోబోతుందంట. సో మీరు ఒకవేళ ఏమైనా పోస్టులు పెట్టాలనుకున్నా కూడా పెట్టకుండా ఉండండి. సో ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సీరియస్గానే యాక్షన్ తీసుకుంటారు.
కోర్టులో ఒక విషయం ఉన్నప్పుడు దాని గురించి ప్రజలు కానీ ఇంకెవరు కూడా మాట్లాడే రైట్ ఉండొచ్చు, కాకపోతే అసభ్యకరంగా మాట్లాడే హక్కు ఎవరికి లేదు. సో అది కోర్టులో ఉంది కాబట్టి ఏ విషయం ఏంటనేది కోర్టే తేల్చుకుంటది.